రాష్ట్రంలో టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి Jupally Krishna Rao తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లాలోని పిల్లలమర్రి పర్యాటక కేంద్రాన్ని ఎమ్మెల్యేల యెన్నం శ్రీనివాసరెడ్డి, జి మధుసూదన్ రెడ్డితో కలిసిన ఆయన సందర్శించారు. టూరిజం అభివృద్ధికి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని జూపల్లి హామీ ఇచ్చారు. రాష్ట్రంలో టూరిజంతో పాటు అన్ని రంగాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని జూపల్లి తెలిపారు. దీంతో రాష్ట్రంలో టూరిజం కేంద్రాలతో పర్యాటకులకు అవసరమైన సౌకర్యాలు కల్పిస్తామన్నారు. మహబూబ్ నగర్ జిల్లా టూరిజం అభివృద్ధికి తక్షణమే ఐదు కోట్లు ప్రకటించారు. జిల్లాలో టూరిజం సర్క్యూట్ను ఏర్పాటు చేస్తామని జూపల్లి తెలిపారు. అలాగే కృష్ణా బ్యాక్ వాటర్లో వాటర్ స్పోర్ట్స్, బోటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రంలో టెంపుల్ టూరిజంతో పాటు ఏకో టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో టూరిజం అభివృద్ధికి చర్యలు చేపట్టామని Jupally Krishna Rao తెలిపారు.
ఈ రోజున రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దానిలో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యతనిచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఈ రోజున రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో.